biggboss అంటే గొడవలు పడాలి, లేకపోతే ఏడవాలి, లేకపోతే ఇంకోటి ఏదన్నా క్రియేట్ చేయాలి, అందరినీ నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటూ ఒక కన్నింగ్ స్టోరీ చేసుకుంటా పోవాలి. ఇది biggboss అంటే. అది ఎట్లా ఉంచితే ఇవాళ బేబక్ ఎందుకు వెళ్ళిపోయిందో దాని గురించి మాట్లాడుకుందాం. నమస్తే, నేను మీ రోస్టింగ్ రాక్షసి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనం బేబక్క గురించి మాట్లాడుకుందాం. బేబక్క ఎందుకు వెళ్ళిపోయింది? స్టార్టింగ్ నుంచి, స్టార్టింగ్ లో చీఫ్ గా అంటే మంచిగానే game వాళ్ళు బాగానే గెలిచారు, ఆడారు, గెలిచారు. చీఫ్ గా బేబక్కని తీసేసినప్పుడు అప్పుడు డిఫెండ్ చేసుకోవాలి, నేను స్పోర్టివ్ గా తీసుకుంటాను అని చెప్పేసి ఓకే మీరు ఏం చెప్తే అది కరెక్ట్ అని నేను వెళ్ళిపోయింది. అంటే తన కోసం తన స్టాండ్ ఎక్కడ తీసుకోలేదు. సరే నామినేషన్స్ లో అయినా తీసుకుంటదా అంటే కొంతసేపు మాట్లాడింది, కానీ వాళ్ళకు కూడా ఎక్కడ ఆన్సర్ ఇవ్వలేకపోయింది. అసలు వాళ్ళని వాళ్ళకి డిఫెండ్ చేసుకోలేదు. నేను ఇట్లా, నేను ఇది, నేను అది అని చెప్పేసి ఎక్కడ డిఫెండ్ చేసుకోలేదు. కుక్కర్ నాకు తెలియదు, కుక్కర్ విషయంలో గొడవైనా కూడా అంతే జరిగింది, అక్కడ నాకు తెలీదు అని ఎక్కడ ఎక్కడ డిఫెండ్ చేసుకోలేదు. అదంతా అయిపోయింది. ఇదంతా అయిపోయినాక నిఖిల్ నిఖిల్ ని నాయకుల్లాగా నీ లీడర్ నన్ను పెట్టుకొని నిఖిల్ ఏం చెప్తే అది వింటా, అది ఏం చెప్తే అది వింటా అని సెల్ఫ్ ఒక పర్సనాలిటీని కథం అంతా క్లోజ్ అయిపోయింది. సెల్ఫ్ పర్సనాలిటీ ఎక్కడా లేదు. నిఖిల్ ఏం చెప్తే అది నాకు. తర్వాత ఆమెకి నచ్చట్లేదు, సోనియాకి నచ్చట్లేదు కాబట్టి నేను ఈ క్లాన్ లోంచి వెళ్ళిపోతా అని చెప్పేసి నిఖిల్తో గొడవ వేస్తుంది. నిఖిల్తో గొడవ వేస్తుంది. సోనియాకి నచ్చకపోతే తను తను వెళ్ళిపోయేలాగా చెయ్యాలి, కానీ నేను వెళ్ళిపోతా అని చెప్పేసి అది అక్కడ కూడా బ్యాక్ బ్యాక్ స్టెప్ తీసుకోవడం తప్ప నేను పోరాడతా, నేను ఫైట్ చేస్తా అని ఎక్కడ అనిపించలేదు. ఆఖరికి ఇవాళ కూడా అనింది, నేను ఈ వంటలు వండలేను, నేను ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి. అట్లా ప్రతిసారి ప్రతిసారి అందరికీ ఒకటే ఫీలింగ్, అది సరే ఈమెకు ఉండాలని లేదని చెప్పేసి పంపించేశారు. తర్వాత ఒక్కరిని పర్సనల్ గా పర్సనాలిటీ ఒకటి చూడాలని చూస్తారు, వీళ్ళు ఎట్లుంటారు వీళ్ళు ఎట్లా. మనం రెగ్యులర్ గా బేబక్కని ఇన్స్టాగ్రామ్ లో చూస్తాం. ఇన్స్టాగ్రామ్ లో ఆమె ఏం ఏం చూపెట్టాలనుకుంటుందో అదే చూపిస్తుంది. మనకి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చూడాలనుకుంటున్నాం, ప్రజలు వాళ్ళు అసలు వాళ్ళు రియల్ గా ఎట్లుంటారో చూడాలనుకుంటున్నారు అనేది biggboss చూపెడదామని చూస్తాడు. కానీ ఆమె ఎక్కడ ఆమె ఆమె అసలు ఏంటి అన్న విషయం అర్థం కాకుండా నువ్వు నువ్వు ఏదో ఒక మాట అంటే నువ్వు కరెక్ట్, ఇంకొకరు ఒక మాట వాళ్ళు కరెక్ట్, వీళ్ళు కరెక్ట్ అని చెప్పేసి ఆ మాస్క్ మెయింటైన్ చేద్దాం అనుకుందా, సౌమ్యంగా ఉండి ఇంకేం చేద్దాం అనుకుందో, అది మళ్ళీ లాస్ట్ కి వచ్చేసరికి ఓహో ఇట్లా ఉంటే నడవదు, ఇప్పుడు గొడవ వేసుకుంటా అని చెప్పేసి నిఖిల్ తోటి గొడవ వేసుకుంది. సరే గొడవ వేసుకుంది, అది అక్కడైనా స్టాండ్ బై స్టాండర్డ్ గా ఉందా, ఒకటే మాట మీద ఉందా అంటే బయటకు వచ్చి మళ్ళీ సోనియా నువ్వే కరెక్ట్, నువ్వే కరెక్ట్, నువ్వు ఈ నిఖిల్ సరైనోడు కాదు, నువ్వు కరెక్ట్ అనుకుంటే మళ్ళీ సోనియాను మెచ్చుకుంది. నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడుతావు, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నాకు బాగా నచ్చావు అనుకుంటా. అంటే అక్కడ లోపల ఒక రకంగా గొడవ పెట్టుకొని బయటికి ఇంకో రకంగా వచ్చి గొడవ పెట్టుకుంటే అసలు అది ఎందుకు? ఒక స్టాండర్డ్ లేదు, ఒక పర్సనాలిటీ లేకుండా అట్లా ఉన్నందుకు. తర్వాత కొందరు ఆల్రెడీ ప్రాపగండా స్టార్ట్ చేశారు, బేబక్క గాన్ అనుకుంటా, అది కూడా ఇంకో కారణం అయిపోయింది. బేబక్క ఓటేసే వాళ్ళు కూడా ఆగిపోయి ఉంటారు. లాస్ట్ వరకు వచ్చి పాపం ఏడ్చే మణికంఠ గెలిచిపోయి గెలిచాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఈసారి కూడా ఏడ్చే వాళ్ళని గెలిపిస్తారా లేకపోతే ఫైటర్స్ గెలిపిస్తారా, ఏం జరుగుతుందో చూద్దాం. బాయ్.